Hi friends, welcome to Mamatha tasty food channel. ఈరోజు వీడియోలో పిజ్జా లాంటి మంచి రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి మీరు కూడా. ముందు ఆలు తీసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డను కూడా తీసుకోవాలండి. పెద్దవిగా కాకుండా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు చేసుకునే ఈజీ ప్రాసెస్ ఇది. సో ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటాయి. టమాటా కూడా అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సో ఇంట్లో ఉండే వస్తువులతో చేస్తున్నానండి అప్పటికప్పుడు. రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి.
ఇలా ఆలు, టమాటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు. ఇప్పుడు వేరే బౌల్ తీసుకోవాలి. మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఇవి కట్ చేసి అందులో పోసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా అంతా మిక్స్ అవ్వేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద వేరే కళాయి పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ను గంటతో మెల్లమెల్లగా ఇట్లా సైడ్లకు అనుకోవాలి, అంతా కలిసేలాగా అనుకోవాలండి. ఇప్పుడు వేడైంది కదా, వేడయ్యాక ఈ ఎగ్స్ ఎగ్స్ను అందులో పోసుకోవాలి.
కట్ చేసుకున్న ఆలును కూడా ఇందులో వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అవి తీసుకొని ఇందులో వేసుకోవాలి. టమాటాలను కూడా ఇలా ఒక సైడ్కు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అన్నీ అదే విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. ఒకసారి ఇలా సైడ్లకు అనుకోవాలి. ఇప్పుడు దించేసుకొని ఇప్పుడు చినిగకుండా గంటతో తీస్తే చినుగుతుంది కాబట్టి వేరే ప్లేట్లోకి తీసుకొని ఇలా ఉల్టా వేసుకొని మళ్ళీ ఉల్టా ఉంటుంది కాబట్టి మళ్ళీ వేరే ప్లేట్ తీసుకోవాలి.
ఇలా సీదా తిప్పుకోవాలండి. మళ్ళీ ఈ ప్లేటు మనకి ఇలా రిటర్న్ వేస్తే సీదా అవుతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. సేమ్ పిజ్జా లాగానే ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీస్ని మీకు చూపించబోతున్నాను. సో ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో మాకు షేర్ చేయండి. సో ఇలా ఇంట్లో ఏమీ లేని ప్రాసెస్లో ఇలా చేసుకోండి. చాలా చాలా పిజ్జా కంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.